పూతలపట్టు నియోజకవర్గంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలకు విచ్చేయాలని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డిను ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఆ మేరకు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మరియు ఆలయ ఈవో గురుప్రసాద్ తదితరులు ఆదివారం వారి స్వగృహానికి విచ్చేసి ఆహ్వాన పత్రికను అందించారు. ఈ నెల 7 నుంచి 27 వరకు జరగనున్న కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారాలతో ఆహ్వాన పత్రికను అమర్నాథ్ రెడ్డి దంపతులకు అందించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో కాణిపాకం టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు దొరబాబు చౌదరి, కాణిపాక ఆలయ మాజీ చైర్మన్ మణినాయుడు, మాజీ సర్పంచ్ మధు, పట్నం గోపి యాదవ్, యాదమరి సుభాష్ నాయుడు తదితరులు ఉన్నారు.
పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వారః పరతరః అర్థేందురధితం పారేణ రుద్ధం ఏతత్తవమనుస్వరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదః సంధానం సంహితా సంధిః సైషా గణేశీ విద్యా గణకర్షిః ఋషిర్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవతా. కాణిపాకనివాసాయ కామితార్థప్రదాయినే కైవల్యానందరూపాయ శ్రీగణేశాయ మంగళం. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తం విపరేత. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.